Welcome to D6 TV. వనపర్తి నియోజకవర్గం గోపాల్పేట మండలకేంద్రంలో యూరియా కోసం రైతులు ఎదురుచూపులు. 1200 బ్యాగులు వస్తాయి రమ్మని చెప్పిన అధికారులు, కాంగ్రెస్ నేతలు. ఒక్క బస్తా యూరియా రాకపోవడంతో అధికారులను ప్రశ్నించిన రైతులు. రేవంత్ రెడ్డిని అడుక్కోమన్న సిబ్బంది, అయితే రేవంత్ ఫోన్ నెంబర్ ఇవ్వాలన్న రైతులు. యూరియా దొరక్క పరేషాన్లో రైతాంగం. D6 TV ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
వారం రోజులు మొన్న ఇచ్చే రోజే మాకు తెలియదు. మరి ఇప్పుడు ఏమంటాడు? రేవంత్ రెడ్డికి ఫోన్ చేయి అంటాడు. ఎవరు పోయి చేయాలి రేవంత్ రెడ్డికి? ఆయన ఆడ దాంట్లో కూర్చున్న అటెండర్.
నెంబర్ అడుగుతామా నువ్వు?
నెంబర్ ఇవ్వాలి కదా వీళ్ళని, వీళ్ళని.
సార్, మీరేనా ఇవ్వండి సార్ నెంబరు. ఫోన్ చేస్తాం మేము ఇట్లా.
ఏ మరి సమాధానమైనా చెప్పాలి కదా సార్ మీరు. పిండి.
సార్, సత్యశీల రెడ్డి ఏమన్నా తెలుసా?
తిరుగుతున్నాం సార్, చేతగాని.
1200 బ్యాగులు వస్తాయి, అందరికి ఇస్తాం, రైతు ఎదురుగాని పోయినా అని చెప్పిండ్రు. మరి ఎక్కడ పోయినా 1200 బట్టి సార్?
ఇప్పుడు దీనికి వచ్చిన టోకెన్ పిండి ఎక్కడ పోయింది మరి?
కాంగ్రెస్ వాళ్ళ కాడికి పోయిందా ఎట్లా సార్ లోపలికి?
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.